హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ పులిహోర పొడి. ఈ పొడిని ఒక్కసారి చేసి పెట్టుకున్నట్టయితే పండగలప్పుడు కానీ జర్నీలో కానీ ఫటాఫట్ మని పులిహోర ఒక్క 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 3 నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుందండి. బయట ఉన్నట్టయితే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపించే క్వాంటిటీ అన్నీ 1 కిలో రైస్కి కరెక్ట్గా సరిపోతాయి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మసాలా దినుసులు పెంచుకోండి లేదా తగ్గించుకోండి. దీనికోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి 1.5 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఆ వేడికే మెంతులు ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఎండు మిరపకాయలు ఒక 10 లేదా 12 వరకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కాశ్మీరీ చిల్లీలు కనుక వేసుకున్నట్లయితే కలర్ బాగా వస్తుంది. మామూలు చిల్లీలు అయితే 10 నుంచి 12 వరకు వేసుకోండి. వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి 4 రెమ్మల కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా క్రిస్పీగా అయిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి 1 ఇంచి డ్రై జింజర్ని వేసుకోండి. దీన్ని సొంటి అని అంటారు. ఇది వేడెక్కే వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. దీన్ని పక్కకి తీసేసుకున్న తర్వాత అదే బాండీలోకి 2 స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా రోస్ట్ అయిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకొని పక్కకి తీసేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 2 స్పూన్ల కల్లుప్పును వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ విధంగా కల్లుప్పును ఫ్రై చేసుకోవడం వలన అందులో ఉన్న చెమ్మ మొత్తం ఆరిపోతుంది. వీటిని మసాలా దినుసుల్లోకి కాకుండా పక్కగా ఒక బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు అదే బాండీలోకి ఒక 100 గ్రామ్స్ చింతపండును వేసుకోవాలి. చింతపండును బాగా క్లీన్ చేసుకుని వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ బాండీలో ఉన్న వేడికి అది ఫ్రై అయిపోతుంది. దీన్ని కూడా సపరేట్గా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ముందుగా ఉప్పును వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలా దినుసులన్నిటినీ వేసేసుకోవాలి. చింతపండును వేసుకోకూడదు, మిగిలిన మసాలా దినుసులన్నిటినీ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువను వేసుకోండి. వీటన్నిటిని బాగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్లో నుంచి ఒక హాఫ్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మిగిలిన పౌడర్ని జార్లోనే ఉంచుకొని ఇప్పుడు అందులోకి చింతపండుని వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఆ పక్కకి తీసేసుకున్న పౌడర్ను కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ వేసుకోవాలి. ఇది మొత్తం బాగా మెత్తగా పౌడర్ అయిపోవాలి. అప్పటి వరకు మిక్సీ వేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, మనకు పులిహోగరి పౌడర్ రెడీ అయిపోయింది. అయితే ఈ పౌడర్తో మనం పులిహోర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం అన్నాన్ని బాగా పొడి పొడిగా ఉడికించుకొని చల్లారి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల రైస్ తీసుకున్నాను. ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. మనం పౌడర్లో ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకుని రైస్కి సరిపోయేంత వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఆయిల్ వేసుకొని ఈ రైస్ మొత్తం కలుపుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ వేసుకోవడం వలన అన్నం బాగా పొడి పొడిగా ఉంటుంది. ఈ విధంగా రైస్ మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న పులిహోర పౌడర్ని 3 స్పూన్లు వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత చెక్ చేసుకొని అవసరమైతే మరికొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఈ పౌడర్ మొత్తం అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ అన్నానికి మనం పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. అందులోకి పోపు దినుసులన్నిటినీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, అలాగే 2 ఎండుమిరపకాయలు. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే అందులోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఈ పోపులో పసుపు కానీ ఇంగువ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, అలాగే ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు బాగా కలర్ మారిపోయి ఫ్రై అయిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మొత్తం అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయితే అన్నంలో మధ్య మధ్యలో తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పోపు మొత్తం అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదా పులిహోర పౌడర్ ఎలా తయారు చేయాలో. ఈ పౌడర్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి, 3 మంత్స్ వరకు ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరను చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.